ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల పదహారవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము స్తుతి మహిమ ఘనత. స్తుతి మహిమ ఘనత. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయము ముప్పై వచనం, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆయనను ఘనపరచవలసిన వారు వింటున్నాం. ఎందుకంటే మనం దేవుడు మహాగణుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు. ఆ ప్రియ ప్రభువు చేసిన మేళ్ళు బట్టి, ఆయన మనకిచ్చిన గొప్ప రక్షణ బట్టి, కాపుదలను బట్టి, భద్రతను బట్టి, ఆయురారోగ్యాన్ని బట్టి ప్రభువును మనం ఎంతగానో స్తుతించవలసిన వారు వింటున్నాం. మరి ఈయన ఎంత గనుడో చూడి అంటాడు హెబ్రీ పత్రికలో. అవును, మన ప్రభు మహాగణుడు, మహోన్నతుడు, ఉన్నత స్థలములో ఉన్నటువంటి వాడు. ఆయనను ఆయన మన స్తుతుల కొరకే ఎదురు చూస్తున్నాడు. దేవుని బిడ్డ, నీ జీవితంలో ప్రభువును గనపరుస్తున్నావా? ప్రభువును గనపరచడమే మన దీవి జీవిత ముఖ్యోద్దేశముగా మన జీవన శైలిలో ఒక నియమంగా కలిగి ఉన్నప్పుడు దేవుడు కూడా నిన్ను గనపరుస్తాడు. తాత్కాలికంగా నువ్వు మనుషుల దగ్గర నుండి ఎలాంటి మెప్పును పొందలేకపోవచ్చు, కానీ అత్యంత ప్రభావపూరితంగా దేవుడు నిన్ను గనపరుస్తాడు. మనస్సాక్షి నిమిత్తం మనం కొన్నిసార్లు అవమా అవమానం పాలవడానికి ఇష్టపడితే అది చివరికి నిజంగా దేవుణ్ణి గనపరిచే అనుభవంగా మారుతుంది. ఏలీ తన కుటుంబాన్ని దేవుని మార్గంలో సరిగా నడిపించకపోవడం వల్ల యెహోవా నామను దూషణ పాలు చేసినట్లుగా అయింది. ఏలీ కుమారులు పరిశుద్ధ యాజక వృత్తికి తగినట్టుగా నడుచు నడుచుపో నడుచుకోకపోవడం వల్ల దేవుడు వారిని గనపరచగా వారి కుటుంబం నుండి యాజకత్వ భాగాన్ని తీసివేశాడు. ఏలీ కుటుంబస్తుల్లో ఏ ఒక్కరికి అవకాశం ఇవ్వకుండా దేవుడు యవనస్తుడైన సమూయేలుని ఆ దేశంలో న్యాయాధిపతిగా ఏర్పాటు చేశాడు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, నీ ద్వారా ప్రభు ఘనపరచబడాలని, మహింపరచబడాలని, ఆయన నామం హెచ్చింపబడాలని ప్రభు కోరుతున్నాడు. ఒకవేళ నీ యొక్క జీవితం ద్వారా ప్రభువుకు అవమానం కలిగినట్లయితే దేవుడు నీకు అవకాశం ఇస్తాడు ఇస్తాడు కానీ దాన్ని ఉపయోగించకపోతే దేవుడు ఆ ఏలీ కుటు కుటుంబస్తుల్ని, ఆ బిడ్డలు ఎలా తీసివేశాడో నిన్ను కూడా తీసివేస్తాడు. గనక ప్రభును నీ జీవితం ద్వారా ఘనపరచాలి. నీ స్తుతుల ద్వారా, నీ బ్రతుకు ద్వారా మీరున్న స్థలాల్లో ప్రభును ఘనపరచాలి.
దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే దేవుడు నీ కుటుంబాన్ని అందరిలో గణపరిస్తే నువ్వు తప్పకుండా అన్ని విషయాల్లో ప్రభు గణపరిచేలాగా జాగ్రత్త పడాలి. మా మను దుష్టులు లోక సంబంధం ఘనతలు పొందేలాగా దేవుడు కొన్నిసార్లు వారికి అవకాశం ఇవ్వవచ్చు. అయితే తన యందు పరిశుద్ధమైన విధేయత కలిగిన వారికి నిజమైన ఘనత కలిగేటట్లు దేవుడే దేవుడే జాగ్రత్త తీసుకుంటాడు. అంతేకాదు, మహిమ, మెప్పు, అక్షయతను తనకు తన వారికి ఇవ్వడానికి ఆయన దాచి ఉంచాడు. దేవునికి స్తోత్రము కలుగుగాక. దేవుని బిడ్డ, ప్రభును గనపరుస్తున్నావా? ముప్పై నాలుగో కీర్తన మూడో వచనం మనం చూసినట్లయితే దావీదు భక్తుడు ఈ రీతిగా అంటున్నాడు, నాతో కూడి రెండు కూడి ఆ యెహోవాను గనపరచుడి, మనం ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయదు అంటాడు. ఎంత గొప్ప విశేషం అండి. దావీదు భక్తునికి ప్రభు అంటే చాలా ప్రేమ. ఆ దావీదు భక్తునికి ఆయన ప్రభు దేవుడే చెప్పాడు, అతడు నా ఇష్టానుసారమైన మనుషుడు, ప్రభు హృదయాన్ని ఎరిగినవాడు, ప్రభును బహుగా ప్రేమించినవాడు. తాను ఒక్కడ మాత్రమే ప్రభును స్తుతించడం గనపరచడం కాదు, కానీ అలా అందరూ కూడా తన స్నేహితులతో అందరితో కూడా చెప్తున్నాడు, రండి మనం ఏకముగా కూడి ప్రభుని ఏం చేద్దాం, ఆయన నామాన్ని ఏం చేయాలండి, గొప్ప చేద్దామంటాడు. దేవుని బిడ్డ, ప్రభు నామాన్ని గొప్ప చేసేదిగా నీ జీవితం, నీ బ్రతుకుందా? నీవు ఎక్కడున్నా ప్రభును గొప్ప చేస్తున్నావా? ఆయన సాక్షిగా జీవిస్తున్నావా? ముప్పై ఐదు కీర్తన ముప్పై ఏడవ వచనంలో కూడా దావీదు భక్తుడు మళ్ళా అంటున్నాడు, యెహోవా ఘనపరచబడ బడునుగాక అని వారి నిత్యము పలుకుదురుగాక అంటాడు. అవును దేవుని బిడ్డారా, ఆయన నామము సూర్య మొద సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ప్రియ ప్రభు నామం ఘనపరచబడాలి. ఎంత మాత్రం కూడా మనం ఘనపరచబడటానికి ఏ అర్హత మనలో లేదు. కేవలం ఆయన కృపను బట్టే ప్రభు మనల్ని రక్షించాడు. నా నాలుక నీ నీతిని గురించి నీ కీర్తిని గూర్చి దినమెల్లా సల్లాపును చేయనంటాడు. ముప్పై ఐదో కీర్తన ఇరవై ఎనిమిదో వచనంలో భక్తుడైన దావుడు దావీదు. దేవుని బిడ్డ, నీ నాలుగులో సణుగులు గొడుగులు మానేసి మరి ప్రభును ఆయన నీతిని గురించి, ప్రభు చేసిన ఆ గొప్ప కార్యాన్ని గురించి మరి ఒక ఆదివారమే కాదు, ఆయా ప్రత్యేక సమయాల్లోనే కాదు, కానీ దినమెల్లా ప్రభును మనం ఏం చేయాలండి, స్తుతించి గణపరచాలి. నూట నాలుగో కీర్తన మొదటి రోజులో కూడా నా ప్రాణమై యెహోవాను సన్నుతించుము, యెహోవా నా దేవా నువ్వు అధిక ఘనత వహించినవాడు అంటాడు. అవును దేని బిడ్డలారా, పరలోకంలో కెరాపులు, సెరాపులు, ఆ ఇరవై నాలుగు మంది పెద్దలు నిత్యం ప్రభు నామను ఘనపరుస్తున్నారు, హెచ్చిస్తున్నారు. ఆ పరిశుద్ధులు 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 అంటూ ప్రభు నామని ఎంతగానో ఘనపరుస్తున్నాడు. నీ జీవితంలో ప్రభును ఘనపరుస్తున్నావా? తొంభై ఒకటి కీర్తన పద్నాలుగు వచనంలో కూడా ప్రభును ఘనపరిచి హెచ్చించే వారికి ప్రభు గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. అతడు నా నామం ఎరిగిన వాడు గాక నేను అతను ఘనపరచదును. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, ఆ నీవు దే ప్రభు నామాన్ని ఎరుగుదువా? ఆయన నామం గొప్ప నామం, ఆకాశమండలం కంటే మిక్కిలి హెచ్చైన నామం. ఆయన నామాన్ని గనపరుస్తున్నావా? ఈరోజు మనం దేవుని గనపరచడానికి ఏం చేద్దామండి? మన నోటి సాక్ష్యం ద్వారా, కార్యసాధకమైన విశ్వాసం ద్వారా, మనకున్న సమస్తంతో దేవుని నామను గొప్ప చేద్దాం. ఏదైనా ప్రత్యేక పరిచర్యను ప్రభు కోసం చేసి ఆయన గనపరుద్దాం. ఆయన మనల్ని గనపరుస్తాడు. కాబట్టి మన పనులన్నీ ప్రక్కన పెట్టి కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చొని ఆయన ఏ విధంగా గనపరచాలని ఆలోచిద్దాం. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు ప్రేరేపి మమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, ఈ పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. సర్వలోకంలో పరిశుద్ధులు ఈ పాద సందులు చేరి మిమ్మల్ని స్తుతించి గణపరిచి మిమ్మల్ని హెచ్చించే ఈ గొప్ప దినాన్ని బట్టి స్తోత్రాలు. సార్వత్రిక సంఘాన్ని జ్ఞాపకం చేసుకున్నాం, సకల పరిశుద్ధులను జ్ఞాపకం చేసుకున్నాం తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రభువా, ఎంతమంది అయితే ప్రార్థనలో పాలుపంపు పొందుతున్నారు వారందరూ నిన్ను స్తుతించి గణపరచడం సాయం చేయండి. ఇద్దరు పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకుంటే కూడా బిడ్డలు కూడా బాగుగా దీవించి వారికి సంవత్సరమైన దాయకరెడ్డిని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక రూపం చూపించి ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్య విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.